నమస్తే, నేను Bose Kommuri. ఇప్పటికీ కొత్త ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లో వచ్చి 1.5 సంవత్సరం దాటిపోతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. వైసీపీ సరే కూటమి ఎంత సాధించింది ఏంటి ఏంది అని తీసి పక్కన పెడదాం. అసలు వైసీపీ పార్టీ ఇప్పటి వరకు ఏం సాధించింది అనేటువంటి విషయం మాత్రం చూస్తే ఏమీ సాధించలేదు. నాయకులు మాత్రం సైలెంట్ అయిపోయారు. విపరీతమైనటువంటి కేసులు ఉన్నాయి. ఓకే రైట్, ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా కూడా అధికార పార్టీ వాళ్ళ మీద కేసులు పెడుతుంది, ఓ రన్ అవుతూ ఉంటది. మామూలుగా అందరూ ఏం మాట్లాడతారంటే కక్ష సాధింపు అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ బట్ ఇది కరెక్టా అంటే కరెక్ట్ కాదు, ఖచ్చితంగా కరెక్ట్ కాదు. కానీ వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నటువంటి టైంలో tdp పార్టీకి సంబంధించిన నాయకులను కానీ కార్యకర్తలను కానీ అంతే స్థాయిలో ఎదిరించినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తారు, మామూలుగా కార్యకర్తలను విపరీతంగా అరెస్ట్ చేస్తారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని అరెస్ట్ చేసినట్టే ఆ వైజాగ్ లో ఖచ్చితంగా అరెస్ట్ చేసినట్టే హోటల్లో. బట్ ఆ నాయకులు మొత్తాన్ని పవన్ కళ్యాణ్ గారి కళ్ళ ముందే లాక్కెళ్లిపోయి అరెస్ట్ చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. janasena party tdp పార్టీని కెలికేశారు జగన్మోహన్ రెడ్డి గారు, దాంట్లో సమస్యలు దాంట్లో. బట్ ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు కేసులు పెట్టడము ఇవన్నీ కూడా మామూలు వాళ్ళు చేశారు, వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు చేస్తున్నారు. ఇది తప్ప ఒప్ప అంటే కక్ష సాధింపు రాజకీయాలు మాత్రం ఖచ్చితంగా తప్పే, అది ఎవరు చేసినా కూడా. ఇదంతా పక్కన పెడితే అసలు వైసీపీ పార్టీ 1.5 సంవత్సరంలో ఏం చేసింది ఇప్పటి వరకు అని అంటే, నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఒకసారి వచ్చి మామూలుగా మిర్చి రైతులకు సంబంధించి ఏదో పోరాటం చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఏదో మామిడికాయలు రోడ్లు మేము పోసి వాటిని ట్రాక్టర్ల చేత తొక్కించినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక వరద బాధితులు అని చెప్పేసి ఒకసారి వెళ్ళి వచ్చారు. ఒక 3-4 సార్లు ప్రజలకు సంబంధించి వస్తే ఎక్కువగా వాళ్ళ నాయకులు జైల్లో ఉంటే పరామర్శించడానికి ఇంకో 3-4 సార్లు వెళ్ళినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇది ఈ 1.5 సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏదైనా ఒక కాజ్ తీసుకుని దాని మీద పోరాటం చేస్తూ అంటే అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో కూర్చొని ఆ సమస్య మీద అంటే ఆ సమస్య మీద డిస్కస్ చేసి దాన్ని ప్రభుత్వం అంగీకరించలేదు లేదా పట్టించుకోలేదు అని అంటే ప్రజల్లోకి వెళ్ళి రోడ్ల మీదకి వెళ్ళి ధర్నాలు చేసి దాని మీద కార్యాచరణ ప్రకటించి విపరీతంగా పోరాటం చేసి ప్రభుత్వం మెడలోంచేటువంటి ప్రయత్నం ఏ రోజు కూడా వైసీపీ పార్టీ చేసినటువంటి పరిస్థితులు అయితే నాకైతే కనిపించలేదు, ఖచ్చితంగా కనిపించలేదు. అంటే ఇటీవల ఒకసారి ఏదో కూటమికి సంబంధించి బయటకు వచ్చేటువంటి ప్రయత్నం చేశారు, కానీ ఒకసారి రెండు సార్లు అట్లాగా జరిగింది. బట్ అది పెద్ద పబ్లిష్ అయినటువంటి పరిస్థితులు ఏం కాదు. ప్రజల్లో పెద్ద అది చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితులు ఏం లేవు. అంత పెద్ద ఐడెంటిటీ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఎందుకంటే నిరంతరం ప్రజల పట్ల ప్రజా సమస్యల పట్ల పోరాడేటువంటి ప్రయత్నం. అంటే ఇప్పుడైతే కేసులు పెడతారు, ఎందుకు లేని పొంది ఎలక్షన్స్ దగ్గరికి ఇంకో 2 సంవత్సరాలు ఉన్నాయనగా మనం స్టార్ట్ చేద్దాంలే, లేకపోతే పాదయాత్రతో స్టార్ట్ చేద్దాము, కొంత టైం ఇద్దాము అనేటువంటి విధంగా ఏదైనా రిలాక్స్ అయ్యారేమో తెలియదు. కానీ అసెంబ్లీకి అయితే రావట్లేదు, ప్రజా సమస్యల మీద చర్చించట్లేదు. మామూలుగా సోషల్ మీడియా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడప్పుడు పెట్టేటువంటి ప్రెస్ మీట్లు ఇవే. ఈ 1.5 సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి అంటే వైసీపీ పార్టీ చేసినటువంటి విధానం ఇది ఒకటే. ఏమైనా సింపుల్ గా నార్మల్ గా రాజకీయం అంటే తెలియనటువంటి వ్యక్తులు కూడా చెప్తుంది అదే. ప్రజా సమస్యలు అంటే వైసీపీ పార్టీ అంటే ప్రతిపక్షం బయటికి రాలేదు అని అంటే రాష్ట్రంలో సమస్యలు లేనట్టే, చిన్న సింపుల్ అంటే సింపుల్. మరి ఒకవేళ సమస్యలు ఉంటే ఆ సమస్యలు తీసుకుని వైసీపీ పార్టీ ఎందుకు బయటికి రావట్లేదు, ఎందుకు పోరాటం చేయట్లేదు, ఎందుకు ప్రజల దృష్టిలోకి తీసుకెళ్ళట్లేదు, తద్వారా ప్రభుత్వాన్ని ఎందుకు మెడలు వంచట్లేదు? ఇది పోరాటం చేయాలి కదా. ప్రతిపక్షం సమస్య ఉంటే ఆ సమస్యను తీసుకుని పోరాటం చేయాలి. మరి ఆ పోరాటం చేయట్లేదు. ఆ చేయట్లేదంటే రాష్ట్రంలో సమస్య లేనట్ట. మరొకసారి వైసీపీ పార్టీ కరెక్ట్ గా చేస్తుందో లేదో ఆలోచించాలి. ఫైనల్ గా మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, అసెంబ్లీకి వెళ్ళాలి, సమస్య మీద చర్చించాలి. అక్కడ డైరెక్ట్ గా అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు ఉంటారు కాబట్టి ఆయనకి చెప్పాలి. ఆయన దృష్టికి వెళ్ళిన తర్వాత కూడా దాని మీద ఎలాంటి నిర్ణయం తీసుకోకపోతే, ప్రభుత్వం ఎలాంటి కార్యాచరణ ప్రకటించకపోతే వెంటనే ప్రజల్లోకి రావాలా, దాని మీద పోరాటం చేయాలా, ప్రజల్లో కదలిక తీసుకురావాలా, ఉద్యమం బాటం పట్టాలా, రోడ్ల మీదకి వచ్చేయాలా, ఒక రకం చెప్పడం పరిష్కారం తీసుకురావాలా సమస్యకి. ఇది ప్రతిపక్షం ప్రజల్లోకి వెళ్ళేటువంటి విధానం. ఇది ఎన్ని దశాబ్దాలు మారినా, ఎన్ని రాజకీయాలు మారినా ఇది ఖచ్చితంగా కరెక్ట్. కానీ ఇది మాత్రం వైసీపీ పార్టీ చేయట్లేదు. ఏమైందో చూడాలి.